Praise the Lord. Good morning. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, happy Christmas and merry Christmas. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల దేవ, ఈరోజు నీ మాటలను మేము ధ్యానించుండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచి నీ వాక్యముతో మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. చాలామంది మనం ఏమవుతామంటే మన యొక్క సొంత జ్ఞానాన్ని అలవాటు దాని మీద ఆధారపడతాం, స్వనీతి మీద ఆధారపడతాం. నేను జ్ఞానవంతుని, నేను మాట్లాడిందే రైటు అన్నట్లుగా మనం జీవిస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలోనండి మనకు నాలెడ్జ్ అండ్ విజ్డమ్, తెలివి జ్ఞానాన్ని మనకి నేర్పే రెండు పుస్తకాలు ఉన్నాయి. ఆ రెండు పుస్త పుస్తకాలు కూడా మనం ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు అని మన యొక్క ఆలోచనల్ని సరిచేసే పుస్తకాలు రెండే రెండు పుస్తకాలు. పాత నిబంధన గ్రంథంలోనైతే సామెతల గ్రంథము, అలాగే క్రొత్త నిబంధన గ్రంథంలో యాకోబు పత్రిక. ఈ రెండు కూడా మనకి అనేకమైన జ్ఞానాన్ని గురించి వివరణ తెలుపుతాయి. మనం ఎక్కడ ఎలా ఉండాలో మనకి జ్ఞానాన్ని జ్ఞానాన్ని నేర్పుతుంటాయి. మనం ఎటువంటి జ్ఞానమును కలిగి ఉండాలో ఈ యొక్క బైబిల్ చాలా క్లియర్గా మనకి నేర్పుతుంది. సొలొమోను అడిగాడు, ప్రభువా, నేను నీ ప్రజలను ఏలుబడి చేయడానికి నీ వివేచన జ్ఞానాన్ని నాకు దయచేయి ప్రభువా అన్నాడు. అంతకుమించి మరొకటి ఏమీ అడగలేదు. కానీ దేవుడు అతని యొక్క హృదయాన్ని ఎరిగి జ్ఞానంతో పాటుగా ఐశ్వర్యాన్ని కూడా దేవుడిచ్చాడు. ఎప్పుడైతే మనకి జ్ఞానంతో పాటు ఐశ్వర్యం వచ్చిందో, ఐశ్వర్యం ఏం చేస్తుందంటే మనల్ని విచ్చలవిడితనానికి గురి చేస్తుంది. అలాగే సొలొమోను ఆయన జ్ఞానం ఉంది, దేవుడిచ్చిన జ్ఞానం ఆయనకి. కానీ ఆ డబ్బు ఐశ్వర్యం వల్ల ఏమైపోయిందంటే లోకానుసారమైన జీవితంలోనికి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. స్త్రీ వ్యామోహుడైపోయాడు. జ్ఞానమంతా కూడా ఏమైపోయిందంటే ఎందుకు పనికిరాని పనికిరాని దానిగా అయిపోయింది. కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనం మనం చూస్తే, పైనుండి దిగి వచ్చింది కాక భూ సంబంధమైన ప్రకృతి సంబంధమైనది దెయ్యముల జ్ఞానం వంటిదే ఉన్నదని భక్తుడు తెలియపరుస్తున్నాడు.
మనం ఏం చేస్తున్నామంటే ఈ లోక జ్ఞానము మీద మనం ఆధారపడుతున్నాం. అంటే మన సొంత డబ్బు, మన సొంత బలగము, మన యొక్క తెలివి, ఈ వీటి మీద మనం ఆధారపడి మనం ఏమైనా చేసేస్తాం. అంటే దేవుణ్ణి కూడా మనం లెక్క చేయం, దేవునికి దగ్గరకు వెళ్ళడానికి కూడా మనం ఇష్టపడం, ప్రభు అని పిలవడానికి కూడా మనం ఇష్టపడం. ఎందుకంటే ఆ జ్ఞానము మనల్ని ప్రార్థన చేసుకొనివ్వదు. ప్రార్థన చేసుకుంటే మనలో ఉంటున్న దురాత్మ సాతానుడు ఏం చేస్తాడంటే, ఏ ఇప్పుడు వరకు నువ్వు అలసిపోయావు కదా, దేవుడికి తెలియదా నీ పరిస్థితి ఏంటో, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని మనల్ని వాడు ఏం చేస్తాడంటే సైడ్ ట్రాక్ చేస్తాడు. సైడ్ ట్రాక్ చేసి దేవునికి మనం దూరం అయ్యేలాగా వాడు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి పైనుంచి దిగొచ్చి జ్ఞానం ఏమైనా ఉందా అంటే ఖచ్చితంగా పైనుంచి దిగొచ్చి జ్ఞానము ఉంది. అదే యాకోబు పత్రిక మూడో అధ్యాయము మనం ఇందాక పదిహేను వచనం చదివాం. పదిహేడో వచనానికి మనం వస్తే పైనుండి వచ్చి జ్ఞానము మొట్టమొదటిగా ఎలా ఉంటుందంటే తెలుసండి, అది పవిత్రమైనదిగా ఉందంట. పవిత్రమైనదిగా ఉంది, అందరినీ పవిత్రులుగా చేస్తుంది పైనుండి దిగొచ్చు ఆ జ్ఞానము. పాపముకు దూరంగా మనలను తీసుకొని వెళ్తుంది, పాపం వైపుకు వెళ్ళనివ్వదు. రెండవదిగా మనం చూస్తే పైనుండి దిగొచ్చు జ్ఞానము సమాధానకరంగా ఉంటుంది. మనము ప్రతి విషయంలో కూడా సమాధాన పడుతుంటుంటాం, అన్ని విషయాల్లో కూడా. దేనికి కంగారు పడము, దేనికి కూడా మనం దిగులు పడం, నిదానించి మనం ఆలోచన కలిగి ఉంటాం. నెమ్మదిని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇది పైనుంచి వచ్చే జ్ఞానము. అదే లోక జ్ఞానము సమాధానం లేకుండా మనల్ని చేస్తుంది. తృప్తి అనేది ఉండదు జీవితానికి. అనేకమైన గొడవలు, సమాధానం లేకుండా స్నేహితులతో, ఫ్యామిలీస్తో, భార్యతో, భర్తతో, పిల్లలతో, తల్లిదండ్రులతో ఇలా అసమాధానంగా జీవిస్తూ లోకానికి దూరం అయిపోతూ ఉంటారు. ఇది లోక జ్ఞానం. మూడోదిగా మనం చూసినట్లయితే మృదువైనదిగా ఉంటుంది లోక జ్ఞానము. మనం ఇతరులతో మాట్లాడే ప్రతి మాట కూడా వింటున్న వారికి వీరు ఇంకా కాస్త మాట్లాడితే బాగుండండి, చాలా బాగుంది, వారు మాట్లాడుతుండగా నా హృదయం చాలా నెమ్మది పొందుకుంటుంది, చాలా హ్యాపీగా ఉంది, ఇంకా కాస్త మాట్లాడితే బాగుండు అని ప్రతి మాట వినో వినే కొలది వినబుద్ధి అయ్యే విధంగా ఉంటుంది తప్ప డాంబికంగా ఉండదు. మనిషిలో ఏం చేస్తుందంటే మృదుత్వాన్ని పెంచుతుంది. నాలుగవదిగా మనం చూసినట్లయితే లోబడి తత్వాన్ని కలిగి ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మనం లోబడి ఉంటాం. లోబడిట ఎలాగో నేర్పుతుంది.
ఐదోదిగా మనం చూసినట్లయితే కనికరము, కనికరాన్ని మనకిస్తుంది. ఈ కనికరములో రెండు రకాలుగా ఉంటాయి మనుషులు. ఒకటి ఏంటంటే కనికరము, రెండు కఠినత్వము. ఈ లోక జ్ఞానము మనకు స్వార్థాన్ని నేర్పుతుంది. నాకు వాళ్ళకి హెల్ప్ చేస్తే నాకేంటి మేలు, వారికి పెడితే నాకేంటి మేలు, వారికి వెళ్ళి నేను ఏదైనా మాట సలహా ఇస్తే నాకేంటి అనేది స్వార్థము, సెల్ఫ్ సెల్ఫిష్నెస్కి గురైపోతారు, ఎవరిని పట్టించుకోరు. పైనుంచి వచ్చు ఆత్మ ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా ఎవరికైనా సహాయపడాలి, ఒక మాట ద్వారా కానీ, లేదంటే ఏదైనా ఇచ్చి కానీ, ఏదో నాకు తోచింది నేను సహాయపడే విధంగా ఇతరులకు ఉండాలి. మాట సహాయం చేసినా, అది ధన సహాయం చేసినా, మరి ఏ సహాయం చేసినప్పటికీ కూడా వారు ఇతరులకు పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి అని ఆశిస్తూ ఉంటారు. పైనుంచి వచ్చు జ్ఞానము కలిగిన వారు చేసే పనిది. రోజుగా మనం చూసినట్లయితే మంచి ఫలాలతో నింపబడతామండి. మంచి ఫలాలు, సమృద్ధి. మనం పట్టింది గొప్ప బంగారం అవుతుంది. చూడండి, ఇస్సాకు గెరారు ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడ కరువులో విత్తనం వేయగా అక్కడంతా కూడా సమృద్ధి లేదు, ఎండిన నేల, ఆరిపోయిన నేల, బీడు భూమి. కానీ ఆయన కరువులో విత్తనం వేయగా ఏడంతల ఫలము పొందుకున్నారు. అలాగే అక్కడ బావులు, తన తండ్రి అయినటువంటి అబ్రహాము తవ్విన బావులను మరలా ఆ తిరిగి తవ్వుచుండగా వాటిలో చక్కటి సమృద్ధికరమైన చక్కటి జలం పడుతుంది. కానీ వారుగా అక్కడ ఆ దేశస్తులు ఆ ఏ బావి తవ్వినప్పటికీ కూడా నీరు నీరు అనేది పడట్లేదు. అందుకనే నీటిని దేవుని యొక్క వరం అన్నారు. అక్కడ నీరు పడిందంటే దేవుని యొక్క వరం అని ఇస్సాకు ఏది చేసినప్పుడు కూడా ఎంతో గొప్ప ఫలాలను పొందుకున్నాడు. అలా మనము పైనుంచొచ్చు జ్ఞానాన్ని మనం కలిగి ఉంటే దేవుడు మనం మనకు అనేకమైన ఫలాలతో, మంచి ఫలాలతో దేవుడు మనల్ని నడిపిస్తాడు. చివరిగా ఏడోదిగా మనం చూసినట్లయితే పైనుండి దిగి వచ్చి జ్ఞానం గలవారిలో పక్షపాతము కానీ వేషధరణ కానీ అస్సలు ఉండదు. అందరినీ ఒకేలా చూస్తారు, అందరి అందరితో ఒకేలా మాట్లాడతారు, ఎక్కడున్నప్పటికీ కూడా ఒకేలాగా ఉంటారు. చర్చిలో ఒకలాగా, ఇంటి దగ్గర మరొకలాగా వారు ఉండనే ఉండరు. ఇవి పొందుకోవాలంటే ఈ లోక జ్ఞానాన్ని మనం విడిచిపెట్టాలి. ఈ లోకంలో ఉంటున్న డాంబికాన్ని మనం విడిచిపెట్టాలి. నేను తెలివైన వాడిని, నేను జ్ఞానిని, నాకు అన్నీ ఉన్నాయి, నేను నాకేంటి అనే విధమైన మనస్తత్వాన్ని మనం ఎప్పుడైతే విడిచిపెడతామో లోక జ్ఞానము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నిన్ను నువ్వుగా మొదటిగా నీవు పాపివని ఒప్పుకొని విడిచిపెట్టు నీవు చేస్తున్న పాపాలు. దేవుని సన్నిధిలో ప్రార్థన పూర్వకంగా ఆయన యొక్క హృదయాన్ని మనం గెలుచుకోవాలి. నిన్ను నీవుగా నలగగొట్టుకోవాలి ఉపవాసాలతో.
అంత సులువైనది ఏమి కాదు. దేవుని పైనుంచి వచ్చు జ్ఞానము మనం పొందుకోవాలంటే, పైనుంచి వచ్చు జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే చాలా సాక్రిఫైస్ చేయాలి, చాలా త్యాగపూరితమైనది. మన యొక్క మనసు మారాలి, మన యొక్క పద్ధతులు మారాలి, మనం దేవునికి సరెండర్ అవ్వాలి. అప్పుడే పైనుంచి వచ్చు జ్ఞానాన్ని మనం సంపాదించుకోగలం, దేవుని యొక్క కృపను మనం పొందుకోగలం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఆయన బిడలుగా ఆయన జ్ఞానముతో మనం నింపబడి ఎక్కడ కూడా దారి తొలగిపోకుండా ఆయన సరైన మార్గంలో నడిచే భాగ్యము దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.